హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారీ లక్ష్మితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి కనకమహాలక్ష్మి అలాగే ఉండిపోయావేంటి? నేను చెప్పేది కరెక్టే కదా అంటే నేను చెప్పింది చెప్పినట్టుగా జరగాలి ఇప్పుడు అని అంటే మీరు జరిపించేది వద్దు అని నేను చెప్పలేను, మీ మాట కాదని నేను అనలేను విహారీ గారు, కానీ నాకు చాలా బాధగా అనిపిస్తుంది ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయం. ఒక్కసారి ఆలోచించండి విహారీ గారు, అది మంచిది కాదని నాకు అనిపిస్తుంది అంటే చూడు కనకమహాలక్ష్మి, నువ్వు అవునన్నా కాదన్నా ఈరోజు మాత్రం ఈ కార్యక్రమం జరిగిపోవాల్సిందే, నీ మెల్లో ఉన్న ఈ తాళిని తీసేయాల్సిందే అని అంటూ విహారీ అంటాడు. అప్పుడు లక్ష్మి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. పంతులు గారు మొదలు పెట్టండి, ఈ కార్యక్రమాన్ని జరిపించండి పంతులు గారు అని అంటూ విహారీ చెప్తూ ఉంటే పంతులు గారు కూడా ఇలా అంటాడు, అయ్యో బాబు, ఎవరైనా వేద మంత్రాల సాక్షిగా పెళ్లి చేసుకోవటం, నేను ఇలాంటి పెళ్ళిళ్ళని వంద వెయ్యి చాలా జరిపించాను, కానీ ఇలా విడదీసే మంత్రాలు ఎక్కడా ఉండవు బాబు, నేను ఇప్పటిదాకా నా శాస్త్రంలో కూడా నేను చూడలేను. మీరు వేద మంత్రాలని ఇలా చదివి మిమ్మల్ని విడగొట్టే పరిస్థితి నాలాంటి వాడికి రావటం అది దురదృష్టం. అంతేకాదు అలాంటి మంత్రాలే ఉండవు, నేను చదవలేను బాబు, ఇలాంటి మంత్రాలు ఉండవు, నేను చదవలేను, మిమ్మల్ని నేను విడదీయలేను అని అంటూ పూజారి గారు చెప్తారు. ఆ మాట వినేసరికి అది కాదు పూజారి గారు, ఒకసారి నేను చెప్పేది వినండి, నేను పెళ్లి చేసుకున్న ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది, అందుకనే ఆ అమ్మాయి జీవితం బాగుండటం కోసమే ఇప్పుడు నేను ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. ఒక్కసారి ఆలోచించండి పంతులు గారు, ఆ అమ్మాయి జీవితం సుఖంగా ఉంటుంది, అందుకే చెప్తున్నాను, ప్లీజ్ దయచేసి నా మాట వినండి అని అంటూ విహారీ అంటాడు. చూడు బాబు, నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నేను ఒకటే మాట మాట్లాడతాను, ఇలాంటిది శాస్త్రంలో లేదు, నా చేతుల మీదుగా నేను చేయలేను అని చెప్తున్నాను అని అంటూ పూజారి గారు చెప్తూ ఉంటే విహారీ బాధగా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే అంబిక ఇక్కడేమో రోడ్లో విహారీ కోసం వెతుకుతూ వస్తూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. చా విహారీ ఇక్కడ దాకా విహారిని ఫాలో అవుతూ వచ్చాను, ఆ తర్వాత విహారీ ఎక్కడికి పోయాడో తెలియట్లేదు, అసలు విహారీ ఇక్కడ ఉన్నాడా లేదంటే ఇంకెక్కడికైనా వెళ్ళిపోయాడా, అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడో నేను తెలుసుకోవాల్సిందే అని అంబిక అనుకుంటుంది. ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత కార్లో నుంచి దిగేసి అందరినీ అడుగుతూ ఉంటుంది. ఇక ఫోటో చూపించేసి ఇతన్ని మీరు చూసారా, ఇతన్ని మీరు చూసారా అని అంటూ అడుగుతూ ఉంటే లేదు అని చెప్తే మళ్ళీ కార్ని స్టార్ట్ చేసుకొని ఇంకొంచెం ముందుకు వెళ్ళి వెతుకుతూ ఉంటుంది అంబిక. అప్పుడే ఇంకా ఇలా అంటూ ఉంటారు, వేరే వాళ్ళు చూడలేదు మేడం చూడలేదు అని అంటూ ఉంటారు. ఇక అప్పుడే సహస్ర ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయగానే సహస్ర అంటుంది, పిన్ని ఎక్కడున్నావు అంటే నేను కొంచెం వేరే పని మీద ఉన్నాను చెప్పు సహస్ర అంటే వేరే పని మీద ఉండటం ఏంటి, ఇక్కడ పెళ్లి గురించి అన్ని ఏర్పాట్లు చేద్దామని చెప్పి నేనంటూ ఉంటే నువ్వు ఎక్కడ తిరుగుతున్నావు పిన్ని, వచ్చేసే వెంటనే అంటే నేను విహారిని ఫాలో అవుతూ వెళ్తూ ఉన్నాను అంటే అదేంటి బావని నువ్వు ఫాలో అవటం ఏంటి అంటే విహారీ ఏదో అబద్ధం చెప్తున్నాడని నాకు అనిపిస్తుంది, అందుకే విహారీ కోసం అలా వెళ్తున్నాను నేను అంటే అసలు నువ్వు వెళ్ళటం ఏంటి, అసలు ఎక్కడికి వెళ్తున్నావు అంటే నేను ఎక్కడికి వెళ్తున్నానో మాత్రం నువ్వు అడుగుతావు, కానీ నీ కాబోయే మొగుడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడో తెలుసుకోవు అని అంబిక అంటుంది. అది కాదు పిన్ని, ఆయనకి అడిగితే కోపం వస్తుంది, అయినా అడగటం ఎందుకు, ఏదో పని మీదే వెళ్ళుంటాడు కదా అని అంటే ఇంకా అప్పుడు అంబిక ఇలా అంటుంది, నువ్వు అలాగే అంటూ కూర్చో, వాడు ఏం చేస్తున్నాడో తెలియట్లేదు, విహారీ మీద నాకు చాలా అనుమానాలు ఉన్నాయి, అవన్నీ నిజమో కాదో నేను తేల్చేస్తాను అని అంబిక అంటే సహస్ర అంటుంది, చూడు పిన్ని అనవసరంగా లేని గొడవలు చేయొద్దు ప్లీజ్, బావకి కోపం వస్తే మొన్న ఎలా జరిగిందో చూసావు కదా అంటే విహారికి కోపం వస్తుందా ఏమవుతుందా పక్కన పెడితే నాకు మాత్రం అసలు విహారి ఏం చేస్తున్నాడో తెలుసుకోవాలని ఉంది, నేను తెలుసుకుంటాను అంటే ప్లీజ్ పిన్ని దయచేసి గొడవ చేయకు, వచ్చేసే పిన్ని, అయినా బావ ఇందాక నాతో చెప్పాడు ఏదో సైట్ ఉంది చూసి వస్తాను అని చెప్పాడు అంటే ఈ ఈ రూట్లో సైట్స్ ఎక్కడ ఉన్నాయి అని అనుకుంటూ అంబిక సరే వస్తున్నాను అనేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడు సహస్ర హ్యాపీగా ఫీల్ అయ్యి ఫోన్ కట్ చేసాక లోపలికి వెళ్ళిపోతుంది నవ్వుకుంటూ. ఇక అప్పుడే అంబిక అన్న మాటకి ఇలా అంబిక సహస్ర అన్న మాటకి ఇలా అనుకుంటుంది, అసలు ఈ రూట్లో ఎక్కడున్నాయని ఇక్కడ లేనే లేవు, ఇంకా అబద్ధం చెప్పాడు, అబద్ధం చెప్పాడు అంటే ఖచ్చితంగా ఏదో చేస్తున్నాడు, ఈరోజు నేను కనిపెట్టాలి అని అంబిక అలా వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒకరిని ఇద్దరు ముగ్గురు బాయ్స్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, ఇతన్ని చూసారా అని అంటూ అడిగితే అవును మేడం ఇంతకుముందు ఇదే రూట్లో వెళ్ళాడు అని చెప్తారు. చెప్పేసరికి సరే అనేసి అంబిక thanks చెప్పి అక్కడ నుంచి వచ్చేస్తుంది. కారెక్కి అదే రూట్లో వచ్చేస్తూ ఉంటుంది గుడి సైడే. ఇంకా ఇదే గుడిలో విహారీ అలా ఉంటాడు కదా, పూజారి గారు లేదు బాబు ఇది వేద మంత్రాలుతో మంచి చేయాలి కానీ ఇలా చెడు చేయటం మా వల్ల కాదు, నేనే కాదు ఏ ఎవ్వరు కూడా చేయలేదు అని అంటూ చెప్తారు. చెప్పేసరికి ఇక అప్పుడే విహారీ మీరు వద్దన్నా నేను చేయాల్సింది కాబట్టి నేను చేసేస్తాను అని విహారీ అంటాడు. కనకమహాలక్ష్మి కూర్చో అని అంటాడు. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది, విహారీ గారు ప్లీజ్ విహారీ గారు ఒక్కసారి నా మాట వినండి, విహారీ గారు ఒకసారి నా మాట విని నన్ను అర్థం చేసుకోండి, నాకు చాలా బాధగా ఉంది విహారీ గారు, నా జీవితం ఈ తాళి తీస్తేనే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు, కానీ నా జీవితం ఈ తాళి తీస్తే ఏమైపోతుందో అని భయంగా ఉంది విహారీ గారు, ఇలా చేయకూడదు విహారీ గారు అని అంటే చూడు కనక మహాలక్ష్మి అయిపోయింది, ఈరోజు నేను నిర్ణయం తీసేసుకున్నాను, నేను అనుకున్నది ఈరోజు జరిగిపోవాల్సిందే, నువ్వు అంతకుమించి ఇంకేమీ మాట్లాడొద్దు అని సీరియస్గా అంటంతో ఇక అప్పుడు లక్ష్మి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ పీటల మీద కూర్చుంటాడు. కూర్చుని కనక మహాలక్ష్మి కూర్చో అని అంటే లక్ష్మి ఏడుస్తూ అలాగే నిలబడి ఉంటుంది. గట్టిగా అరిచి కూర్చో కనక మహాలక్ష్మి అని ఐదారు సార్లు చెప్తాడు. అప్పుడు గట్టిగా లాస్ట్కి అరిచి చెప్పగానే సరే అని లక్ష్మి కూర్చుంటుంది. ఏడుస్తూ విహారీ వైపే చూస్తూ ఉంటుంది. ఇక విహారీ అమ్మవారికి దండం పెట్టుకుంటాడు. అలా దండం పెట్టుకొని లక్ష్మి వైపు చూస్తూ బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. సరే అని విహారీ లక్ష్మి దగ్గరికి ముందుగా అంటే లక్ష్మికి ఎదురుగా ఇలా కూర్చుంటాడు. అప్పుడే అంబిక అదే గుడిలోకి వచ్చేస్తూ ఉంటుంది. అంబిక గుడి దగ్గరికి వచ్చిన తర్వాత కారాపి ఇలా అనుకుంటుంది, గుడి బయట నించున్నప్పుడు విహారీ ఇదే గుడిలోకి ఏమైనా వచ్చాడా ఏంటి అనుకుంటుంది. ఏమో వచ్చాడో రాలేదో.
అయినా నేను ఇంత దూరం వచ్చాక ఇంకా ఇక్కడే ఉండి ఆలోచించి ఆలస్యం చేయటం ఎందుకు? ఒక ఒకవేళ లోపలేమైనా ఉన్నాడేమో ఒకసారి చూసి వెళ్ళిపోతాను అని అంబిక ఆ గుడి లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా స్టెప్స్ ఎక్కి అంబిక పైకి వచ్చేస్తుంది. ఇక విహారి లక్ష్మి మెల్లో తాళిని తీయటం కోసం విహారి అలాగే చూస్తూ ఉంటాడు లక్ష్మి వైపు. అప్పుడు లక్ష్మి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక విహారి లక్ష్మి ఇలా తాళిని ఇలా పట్టుకుంటాడు. ఇక తీద్దామని చెప్పేసి లక్ష్మి వైపే చూస్తూ ఆ తాళిని విప్పటానికి చూస్తూ ఉంటాడు. గుళ్ళో గంటలన్నీ ఒకేసారి మ్రోగుతూ ఉంటాయి. ఇక విహారి తాళి విప్పబోతూ ఉంటే ఒక్కసారిగా అక్కడికి స్వామీజీ వచ్చి ఆపండి అని గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక విహారి లేచి నుంచుంటాడు. ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ అని సీరియస్గా అంటాడు. ఇంకా లక్ష్మి విహారి ఇద్దరు లేచి నుంచుంటారు. లక్ష్మి ఆ స్వామీజీని చూడగానే గౌరీమాత పూజ చేయాలని, నువ్వు కుంకుమార్చన పూజ చేయాలని చెప్పిన స్వామీజీ కదా అని అన్నీ గుర్తు తెచ్చుకుని బాధపడుతూ చూస్తూ కూర్చుంటుంది. అదే స్వామీజీ సీరియస్గా ఇలా అంటాడు, విరుద్ధం, దైవం నిర్ణయించిన దాన్ని నువ్వు ధిక్కరిస్తున్నావు, దైవ నిర్ణయాన్ని ధిక్కరించకూడదు అని స్వామీజీ సీరియస్గా అంటాడు. అది కాదు స్వామీజీ అంటే అప్పుడు స్వామీజీ చాలా గట్టిగా ఇలా అంటూ ఉంటాడు, చూడు నువ్వు అది ప్రకృతి విరుద్ధంగా చేస్తున్న పని, ఇది మంచిది కాదు అని అంటాడు. అప్పుడు విహారి ఇలా అంటాడు, అది కాదు స్వామీజీ, నేను ఆ అమ్మాయికి మంచి చేయాలి అనుకుంటున్నాను అంటే ఆ అమ్మాయికి నువ్వు మంచి చేయాలి అనుకోవట్లేదు, ఆమె ఊపిరి ఆగిపోయేలా చేయాలి అనుకుంటున్నావు. ఆమె మెల్లో నుంచి ఆ తాళి తీస్తే ఆమె ఊపిరి ఆగిపోతుంది, అంతటితోనే అంతమైపోతుంది. నీకు ఈ విషయం అర్థం కావట్లేదా? అయినా ఇది మీ పెళ్లి జరగటం అనేది దైవేచ్ఛ అని అంటే తప్పు జరిగిపోయింది అనుకోకుండా ఇలా మేము కలిసి ఉండలేకపోతున్నాము, అందుకనే మేము ఇద్దరం విడిపోతే అయినా సమస్యలు పోతాయి, ఆ అమ్మాయి జీవితం బాగుంటుంది అని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని విహారీ అంటే ఎవరు నిర్ణయం తీసుకున్నారు? తప్పులు భూమి మీద జరగట్లేదా? చాలా తప్పులు జరుగుతున్నాయి, ఎన్నో తప్పులు ఎన్నో పాపాలు జరుగుతున్నాయి. అవన్నీ జరుగుతున్నప్పుడు అవన్నిటిని ఆపగలుగుతున్నావా? ఆపగలగట్లేదు కదా. అనుకోకుండా మీది జరిగింది అనుకుంటున్నావు, కానీ ఆ దేవుడు నిర్ణయించిన రాత ఇది. ఆ దేవుడు నిర్ణయిస్తేనే మీ పెళ్లి జరిగింది, అంతేకాని ఇది ఆపటానికి నువ్వెవరు అని ఏంటో విహారిని గట్టిగా అరిస్తే విహారి అలా చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంబిక అప్పుడే అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. అంబిక కూడా ఆ గుడి దగ్గరికి అలాగే వస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో స్వామీజీ గట్టిగా అరుస్తూ ఉంటాడు, ఆ అమ్మాయి మెడలో నుంచి తాళి తీసే అధికారం నీకు లేదు, తీయకూడదు కూడా, అది దైవానికే విరుద్ధం కదా అని చెప్తున్నా కదా అని సీరియస్గా అరుస్తాడు. ఇంకా విహారి మాత్రం అలా చూస్తూ కంగారు పడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ అంబిక వస్తూ ఉంటుంది. అంబిక వచ్చి విహారి లక్ష్మి మెడలో ఉన్న తాళిని చూస్తుందా, వీళ్ళ మధ్య ఉన్న రిలేషన్ తెలుస్తుందా, అసలు ఈ గొడవంతా ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.